పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు మన ఆలేరు ప్రజల పేదల పెన్నిది అన్న మాట్లాడతాడు ఐలమ్మ గారు.
అందరికి నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున గొప్పగా మాదాపూర్ గ్రామం నిర్వహించడం, అదంతా కూడా గ్రామ రైతులు, కార్మికులు, యువకులు అందరి మధ్యలో కూడా ఈ గ్రామాన్ని ఏదైతే ప్రభుత్వం ఐదు రోజులు ప్రతిష్టాత్మకంగా తీసుకొని రోజొక సబ్జెక్ట్ మీద గ్రామాన్ని శుద్ధి చేసుకోవడం కానీ, గ్రామాన్ని సమస్యల మీద ఏర్పాటు చేసుకోవడం స్వచ్ఛదనం పచ్చదనానికి విశిష్ట విశిష్ట అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, ఈ ప్రాంత వాసి, ఈ ఊరు ముద్దు బిడ్డ, మీ ప్రాంతమే కాదు తెలంగాణ ప్రాంతంలో ఒక మార్పు తేవాలనే గొప్ప మనసుతోటి అణగారిన వర్గాలను అన్ని విధాల అభివృద్ధి చేయాలంటే రాజకీయంగా ఉండడమే ధ్యేయంగా ఉండి బలహీన వర్గాలకు అండ ఉండాలనే, ధీమా ఉండాలనే ఒక కృతజ్ఞత నిశ్చయంతో రాజకీయాలకు వచ్చి అంచెలంచెలుగా ఇవాళ నేను ఒక ఆలయ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే అన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల ప్రాతినిధ్యం వహించి తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పక్షాన కొట్లాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్న మీ గ్రామస్తుడు కావడం, మీ ఊరు బిడ్డ కావడం చాలా సంతోషం. ఆ గ్రామంలో నేను వచ్చి సభలో పాల్గొని మీ అందరి మధ్యలో ఈ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా వచ్చి వెంకటేశ్వర కానీ, జెడ్పీసీఓ కానీ, ఎంఆర్ఓ గారు, ఎండిఓ, స్పెషల్ ఆఫీసర్ సిఓ గారు, గ్రామ పెద్దలు, మండల నాయకులు, అన్ని పార్టీల నాయకులు, ముఖ్యంగా ఔన్నత్యం గ్రామం కోసం సీనియర్ నాయకులు ఎప్పుడు కూడా మా గ్రామం ఎదగాలని చెప్పి ఇక్కడ నర్సన్న కానీ, షెట్టన్న కానీ, ఇంకా యువ నాయకులు అనిల్ చాలా మంది ఎప్పుడు కూడా మా గ్రామం అభివృద్ధి కావాలని ఆఫీసులు కొట్లాడుతారు. కాబట్టి తప్పకుండా ఇద్దరం అన్నదమ్ములకు కలిసి ఈ గ్రామమే కాదు ఆలయ నియోజకవర్గానికి మల్లన్న సహకారంతో తప్పకుండా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మీరేదైతే ప్రేమ ఆప్యాయత మా బిడ్డను గెలిపించారో ఆ రకంగా ఆలయాన్ని ముందుంచడంలో నేను ఖచ్చితంగా కష్టపడి మల్లన్న తోటితోటి మా ఆలయ నియోజకవర్గాన్ని ముందుంస్తానని చెప్పి మాటిస్తూ, ముఖ్యంగా గత ఎలక్షన్లకు చెప్పినాం, ఇప్పుడే కాదు మాదాపురం అంటే తప్పకుండా నేను దత్తత తీసుకుంటానని చెప్పినా, చెప్పడమే కాదు చేసి చూపిస్తానని చెప్పి కూడా మాటిస్తూ ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ స్వచ్ఛదనం పచ్చదనంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. వచ్చేది వర్షాకాలం, సీజన్ల వ్యాధులు ఎక్కువ వస్తుంటాయి. మన ఇల్లు శుభ్రంతో పాటు మన గ్రామం కూడా శుభ్రంగా ఉండాలి. ప్లాస్టిక్ నిషేధం చేయాలి. మరుగుదొడ్లు లేని వాళ్ళు ఈ ప్రభుత్వం ప్రతి మరుగుదొడ్డికి ఎవరైతే ఇంకా లేని వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు తక్షణమే మంజూరు చేసి బయట మల విసర్జన చేయొద్దు, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలని ప్రభుత్వ నిశ్చయంతో సుమారు ఇప్పుడు మన జెడ్పీసీ గారు చెప్తున్నారు ఇరవై ఆరు మందికే లేదట. వాళ్ళందరూ కూడా ఇమీడియట్లీ అమౌంట్ శాంక్షన్ అయితే ప్రతి ఒక్కరు తక్షణమే కట్టుకోవాల్సిందిగా. అదే విధంగా నీళ్ల వల్ల ఎక్కువ కలుషితమై జబ్బులు వస్తుంటాయి. మన ఊళ్ళో ఉన్నటువంటి వాటర్ ట్యాంకులను కూడా మనమే బాధ్యతగా వాటిని ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ డ్రైనేజీ సమస్యలు కానీ, ఇంకుడు గుంతలు కానీ, అదేవిధంగా మన వార్డులను కూడా సాఫ్ చేసుకుంటే ఇల్లు ఎంత ముఖ్యమో గ్రామంలో వార్డులు కానీ మన గ్రామంలో అంతే ముఖ్యం. కాబట్టి మీరందరూ దీంట్లో భాగస్వాములై అధికారులకు ఎప్పటికప్పుడు సహకరిస్తూ మేజర్గా ఏమైనా సమస్య ఉంటే ఇక్కడ మళ్ళా దృష్టి కానీ నా దృష్టికి కానీ ఖచ్చితంగా తీసుకొస్తే మేము ఎమ్మెల్యే వాటి మీద చేస్తామని తెలియజేస్తూ, ఈ మండలంలోనే పెద్ద గ్రామం, నిజంగా స్కూల్ చూసినప్పుడే మా మండలం వెనుకబడ్డదన్నాడు, మా మండలంలో మా గ్రామం వెనుకబడ్డదని మల్లన్న నేను అప్పుడే చెప్పిన మీ మండలం మీ గ్రామం వెనుకబడలే, అంత నుంచి శాంతినికేతన్ లెక్కుండా స్కూల్, ఆ చెట్ల మధ్యలో అంత పెద్ద గ్రౌండ్, నిజంగా అది బాగుంది. కానీ ఇంకా బాగు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి తప్పకుండా ఏదైతే దాత కడతానాడో ఆ దాత కట్టకపోతే అవసరమైతే దానికి మేమే దాతలమే కడతామని చెప్పి కూడా మేము మాటిస్తున్నాం. ప్రతి ఊళ్ళో బడి ముఖ్యం, గుడి ముఖ్యం, అదేవిధంగా పరిశుభ్రత ముఖ్యం. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి సీజనల్ వ్యాధులను ఎదుర్కోవాలంటే మనందరం మన ఇల్లు శుభ్రం ఉండాలి, మన గ్రామం శుభ్రం ఉండాలి, దాంతో పాటు మన పిల్లలు చదువుకునే బడి కూడా శుభ్రంగా ఉండాలి. అందుకే అమ్మ ఆదర్శ పాఠశాల నుంచి మనమే ఐదు లక్షలు ఇచ్చి వాటర్ సమస్యలు కానీ అక్కడ మరుగుదొడ్ల సమస్య చూసినాం. బయట మంచిగా మరుగుదొడ్లు బాగుండాలని మొన్న మరుగుదొడ్డు నిజంగా మా ఇంట్లో కంటే బాగుంది మరుగుదొడ్డు. అంటే పిల్లలు తాగదాన్ని మనం మంచిగా క్లీన్ ఉంటే జబ్బులు కూడా రావు. కాబట్టి అంత మంచిగా మెయింటైన్ చేసిన స్కూల్కి ఇంకా కూడా తప్పకుండా నా నిధుల నుంచి స్పెషల్ గా పెడతాను మాటిస్తూ, ఆకతాయి పిల్లలు లోపలికి దాకొచ్చి ఇబ్బంది పెట్టకుండా దానికి ప్రహరీ కూడా కొంత లేదంటే ఇప్పుడే మా మల్లన్న గారు చెప్పగానే దానికి ఐదు నుంచి పది లక్షలు నా నిధుల నుంచి ఎమ్మెల్యే శాంక్షన్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో పిఎస్ సెంటర్ కూడా ఖచ్చితంగా దాన్ని అభివృద్ధి చేసి దానికి కావాల్సినటువంటి అక్కడ నర్సులు ఇట్లా తక్కువ కూడా మంచి మంత్రి గారితో మాట్లాడి ఆ పిహెచ్ సెంటర్ ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేస్తాను మాటిస్తూ, అదేవిధంగా బ్యాంకు ఇంత పెద్ద గ్రామం కాబట్టి తప్పకుండా బ్యాంకు ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే బ్యాంకు వాళ్ళతో మాట్లాడి కూడా ఇక్కడ బ్యాంకు కూడా ఏర్పాటు చేసి ఏదైతే గోపాల్పురం అన్నారో దానికి మొన్ననే అక్కడ నుండి ఈఎల్సీ గారు మన మంత్రి గారి దగ్గర ఉండే మన ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి రేపు ఉదయం నీళ్లు వస్తున్నాయి, ఆ నీళ్లు అక్కడ ఎప్పుడైతే వచ్చిన తర్వాత గోపాలపురం కూడా అవసరమైతే గ్రావిటీ ద్వారా నీళ్లు పోవడానికి కొంత పంట పొలాలు ఖరాబవుతున్నాయన్న గ్రామస్తులు అక్కడ అబ్జెక్షన్ చెప్తారు. కాబట్టి అవసరమైతే సొంత ఖర్చుతో కొంత గ్రావిటీ కాలువ తీసైనా సరే ఆ గోపాలపురం నీళ్లు అందిస్తాను తెలియజేస్తూ, నిజంగా గత పది సంవత్సరాలుగా కేసీఆర్ పాలనలో రైతులకు అన్ని విధాలా ఇబ్బంది అయినాయి. కనీసం రైతు పంటకు బీమా కల్పించలేదు. బ్యాంకులలో మనం మనకు క్రాప్ లోన్ తీసుకుంటే మనం తెలియకుంటే మన పంట బీమా కట్ అవుతుంది. కానీ ఏదైనా పంట అకాల వర్షాల వల్ల, వడగళ్ల వర్షాల వల్ల ఏదైనా డ్యామేజ్ వెళ్తే మాత్రం ఏ రైతుకు రాలే. పది సంవత్సరాలుగా లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి నాలుగు విడతలుగా ఇరవై ఐదు ఇరవై అంతా పన్నెండు వేల ఐదు వందలు మితిపోయి పన్నెండు వందల అసలమైన మన అప్పట్లో ఉంది. దానికి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల ముందు మీ రైతులందరూ కూడా రాజు చేయాలి, ఏ రైతు అప్పుండదని చెప్పి వరంగల్ రైతు డిక్లరేషన్ ఒక మాట చెప్తే రాహుల్ గాంధీ గారి మాట అంటే గాంధీ గారి కుటుంబం ఈ దేశంలో ఒక మాట చెప్తే త్యాగాల కుటుంబం కాబట్టి ఆ మాటను మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శిలాశాసనంగా తెలంగాణ ఏడు వేల కోట్ల అప్పు చేసిపోయిన కేసీఆర్ ఆ అప్పులను కట్టుకుంటూ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టాలని చెప్పి తెలంగాణ రైతాంగం పండుగ చేసుకునే సందర్భంగా రెండు దఫాలుగా మొన్న పద్దెనిమిది తారీఖు లక్ష రూపాయలు, మొన్న ఇరవై ఎనిమిది తారీఖు లక్ష యాభై వరకు ఉన్న వాళ్ళకి చేసినాం. రేపు ఆగస్టు పదిహేను లోపు ముఖ్యమంత్రి అమెరికా టూర్ రాగానే ఆగస్టు పద్నాలుగు పదిహేను రోజు రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ పూర్తిగా అన్ని రైతులకు అంటారు. కాబట్టి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులకి ఇది ఒక పెద్ద వరం. ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం ఏ ముఖ్యమంత్రి తీసుకోడు. కష్టకాలం ఉన్నాం, రాష్ట్రాన్ని అప్పులు పెట్టేసినా కానీ ఆ అప్పులు తీర్చుకుంటూ కడుపు కట్టుకుంటూ దుబారా ఖర్చు లేకుండా రాష్ట్రంలో రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టాలి, రైతులు రాజు చేయాలి, వ్యవసాయం దండులకు వ్యవసాయం పండుగ చేయించాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు కూడా నిజంగా ముప్పై ఒక్క వెయ్యి కోట్ల డబ్బులు రుణమాఫీ చేసిందంటే ఇది గొప్ప చారిత్రక నిర్ణయం. కాబట్టి ఆ విషయంలో కూడా మాదాపూర్ రైతులంతా కూడా మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీలను కూడా సన్మానించడం అంటే రైతులలో కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఎవరైతే రుణమాఫీ అయిందో మళ్ళీ పెట్టుబడి కావాలంటే తప్పకుండా బ్యాంకుతో మేము మాట్లాడతాం. ఏ బ్యాంకులో ఇబ్బంది పెట్టినా, ఏ బ్యాంకులో ఏమైనా కొర్రలు పెట్టినా మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మళ్ళీ మీ కొత్త లోన్లు ఇప్పించి మళ్ళీ వ్యవసాయానికి మీరు తోడ్పాటు ఉండే విధంగా చేస్తామని తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఈ పదిహేను రోజుల్లో ఎవరైతే రేషన్ కార్డు లేదో రేషన్ కార్డు ఖచ్చితంగా ఇవ్వాలని గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌరశాఖ శాఖ మంత్రి కాబట్టి మాట ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు పిల్లలు పదేళ్ళైనా రేషన్ కార్డు లేదు, పిల్లల పేర్లు ఎక్కలేదంటే కొత్త వాళ్లకు రేషన్ కార్డు కూడా ఇప్పిస్తాం. ఆ రేషన్ కార్డు ఆధారంగానే మళ్ళీ ఈ పదిహేను ఇరవై రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు మన ఆలేరు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మనకు తప్పకుండా మాదాపురానికి ఎక్కువ కేటాయిస్తామని చెప్పి మాట ఇస్తూ యాభై నుంచి డెబ్బై ఐదు ఇళ్ళు అయితే సుమారు ఇస్తామని చెప్పి మొదటి విడతగా మన ఎలక్షన్ల వరకే పార్టీలు ఉండాలి. ఎలక్షన్లు అయితే గ్రామాభివృద్ధి అన్న ఆలేరులో రెండు వందల గ్రామాలు ఉన్నాయి. అన్ని గ్రామాల కంటే నీకు పది ఎక్కువ ఇస్తా. నేనేమంటున్నా, ఎలక్షన్ల వరకు రాజకీయాలు ఉండాలి. మొదటగా ఐదేళ్ళు మనకు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తాయి. నేనేమంటున్నా, గ్రామ పెద్దలందరూ కూర్చొని పార్టీలకు ఖచ్చితంగా ఎవరికైతే నిజంగా ఇల్లు లేదో, ఎవరికైతే నిరుపేదగా పిల్లలు ఏర్పడి ఇంటి ఒక్కింట్లో ముగ్గురు ఇద్దరు సంసారం చేస్తున్నారో వాళ్ళని గుర్తించండి. మొదటగా వాళ్ళకి ఇద్దాం. నేను యాభై నుంచి డెబ్బై గంటలు చూసి మా ఊరు ప్రేమ కన్న ప్రేమ ఎట్లుంటది, అన్నం వంద కావాలంటున్నారు. తప్పకుండా ఎంతమంది ఎలిజిబుల్ అయితే అంతమందికి ఇల్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. అవసరమైతే మళ్ళా నేను తీసుకుపోయి ముఖ్యమంత్రి అని కూర్చొని ఇంకొక వెయ్యి ఇల్లు ఎక్కువ వేస్తా అని చెప్పి మాటిస్తూ, మీరు ఎక్కడ కూడా ఈ ప్రజాపాలనలో ఎవరు ఇబ్బంది పడుతూ, మేము ఆ రోజు కూడా చెప్పినాం, మేము నాయకులం కాదు, మీకు మేము సేవకులం అని చెప్పినాం. సేవ చేయడానికి మీ ముందుకు వచ్చినాం. పార్టీని ఖచ్చితంగా కూడా నిజంగా ఈ గ్రామం నాకు ఐదు ఆరు వందల మెజార్టీ ఇచ్చిందంటే మీ బిడ్డగా నన్ను ఆదరించారు, సేవకుడు నన్ను గుర్తించారు. కాబట్టి అదే ప్రేమతో నేను ఖచ్చితంగా ఈ గ్రామాలను దత్తత తీసుకొని అభివృద్ధి అని చెప్పి మాటిస్తూ, ఇంకేమైనా మౌలిక సదుపాయాల విషయంలో కానీ, స్కూల్లో ఫర్నిచర్ కానీ, అదేవిధంగా అదే అదేవిధంగా శ్మశాన వాటిలో బోర్ మోటార్ లేదంటున్నారు, బోర్ వేసి మోటార్ కావాలి. మీరు వచ్చినట్లుందా? వస్తుందా? ఉందా? ఉంటుందా? రేపు సాయంత్రం వరకు మోటార్ పోయాలి, నీళ్ళు తీసుకురావాలి మన ఇంటికి. వస్తానా? రేపు బిగిస్తే మోటార్ వేసి నీళ్ళు తీసుకురావాలి, అంతేనా? తప్పకుండా చేస్తా. అదేవిధంగా మన ఆలేరు ఎనిమిది మండలాలు పెద్ద మండలాలతో కూడిన మండలం. మొన్న అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. పరిపాలన సౌలభ్యం కోసం గతంలో తండాలను గ్రామ పంచాయతీ చేస్తున్నారు, కానీ తూతూ మంత్రంగా కొన్ని చేసి కొన్ని గ్రామాల్లో మన తుర్కపల్లిలో తండాలు ఎక్కువ ఉన్నాయి. వాటిని కూడా గౌరవ ముఖ్యమంత్రి మళ్ళీ నేను మాట్లాడే తెల్లారి తండాల మీద కూడా మాట్లాడిన ముఖ్యమంత్రి తండాలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పాటు గ్రామ పంచాయతీ అర్థం చెప్పిండు. అదేవిధంగా ఈ తుర్కపల్లి పెద్ద మంది ఉంది కాబట్టి తుర్కపల్లిలో మాదాపూర్ కూడా మనకు మండలం కావాలని చెప్పి ప్రతిపాదన ఉంది. తప్పకుండా మళ్ళీ మేము కలిసి మాదాపూర్తో పాటు అక్కడ రజత్పురంలో కూడా చాలా ఏళ్ళ నుంచి ఇరవై సంవత్సరాల నుంచి రజత్పురం మండలం ఉంటున్నది. రజత్పురం ఇక్కడ మాదాపూర్ కూడా రెండు మండలాలు కావడానికి మేము శాయశక్తులా కష్టపడి చేస్తామని చెప్పి మాటిస్తూ, ఇదే కాకుండా గ్రామ అభివృద్ధి కోసం ఇంకా కూడా దాతల సహకారంతో పాటు మేమిద్దరం కష్టపడి పనిచేసి మీకోసమే మేము ఖచ్చితంగా ఇవాళ మేము ఇక్కడ ఎమ్మెల్యేగా అన్న ఎమ్మెల్సీ ఎవరంటే ఏదో పదవుల కోసం కాదు, మన పదవి ముఖ్యం కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి, వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో వచ్చింది తప్ప ఏదో సంపాదించుకోవాలేదో బుగ్గకాయలు వేసుకొని తిరగాలి, మాకు ఎస్కాట్ పెట్టుకోవడం కాదు. మేము సామాన్య ప్రజలని, మీకు సేవకులని అని చెప్పి తెలియజేస్తూ, ఏ విషయం ఉన్నా అన్న దృష్టి కానీ నా దృష్టి కానీ తీసుకురండి, తప్పకుండా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ఇవాళ గృహలక్ష్మి కానీ ఆ గృహజ్యోతి కూడా ఇప్పుడే చెప్తుంది, అన్ని పెండింగ్ కూడా అన్ని క్లియర్ చేసాం సార్ అని చెప్తుంది. ఎవరికైనా రెండు వందల యూనిట్లు కూడా ఫ్రీ కరెంట్ రాకపోతే మా దృష్టికి రండి. ఎవరైనా టెక్నికల్ ప్రాబ్లంతో ఆధార్ కార్డు లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ రేషన్ కార్డు తోటి కూడా రుణమాఫీ రాకపోతే ఎక్కడికక్కడ ప్రతి బ్యాంకులో నోడల్ ఆఫీసర్ పెట్టినాం. అక్కడ నోడల్ నోడల్ ఆఫీసర్ సంప్రదించి అందరూ కూడా రుణమాఫీ అయ్యేటట్టుగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, ఇంకెవరికైనా సమస్యలు ఉన్నా, ఇంకేమైనా గ్రామంలో ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తీసుకోవాలి. తప్పకుండా నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి, ఏదైతే గ్రామ పంచాయతీల మూడు నెలలకు ఒకసారి మనం గ్రామ సభ పెట్టుకుంటాం. ఆ రకంగా ప్రతి మండలం, ప్రతి హెడ్ క్వార్టర్ లో కూడా ఈ రకంగా మీ అందరి సహాయ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీ ముందుకు వచ్చి మీ మధ్యలో సమస్యలు తీర్చడానికి ఇది పదమని చెప్పాడు. వాళ్ళు పెద్ద నుంచి గారు పోతే శ్మశానం పోతే ఆడ ట్యాంకర్ ఉంది, అక్కడ ట్యాంకర్ రెండు వేలు అంటాడు, ఆడ కరెంట్ లేకపోతే నీళ్ళు ఉండవు. అందుకే ఇప్పుడు ఇమీడియట్లీ మీకు మోటార్ కూడా రేపే పంపిస్తాను చెప్పి మాటిస్తూ ఈ గ్రామంలో అక్కడ స్కూల్ కు కానీ ఇక బడికి సంబంధించిన విషయాలు కూడా అన్ని నేను నోట్ చేసుకున్నా. ఒక్కొక్కటిగా మీ అందరి సహకారం, ముఖ్యంగా పెద్దన్న కూడా బీసీ నాయకత్వం ఉండాలి. ఇంత పెద్ద రాష్ట్రంలో బీసీలకు మంచి పెద్ద పీట ఉండాలి, బీసీలు కూడా అన్ని విధాల అభివృద్ధి కావాలన్నారు. కాబట్టి ఎస్సీ ఎస్సీ మైనార్టీ బీసీల కోసం కూడా ఇరవై ఏళ్ళు చదువు ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నటువంటి బీసీ ఎస్సీ వర్గీకరణ కూడా మనకు ఎంతో దోహదపడ్డది. దానికి మన గౌరవ ముఖ్యమంత్రి కూడా స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే అక్కడ సుప్రీంకోర్టులో వాదించడం వల్ల ధర్మేశ్వరం ఏడుగురికి ఆరుగురు కూడా ఆ ఎస్సీ వర్గీకరణ, ఓబీసీ వర్గీకరణకు ఒప్పుకోవడం జరిగింది. నిజంగా ఇది కూడా మనకు ఒక వరంగా చేస్తూ ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల కోసం తప్పకుండా మేము ఒక సేవకుడిగా మేము కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తూ ఈ మాదాపురం మా సొంత కుటుంబం లెక్క, మా సొంత గ్రామం లెక్క ఇంతమంది అక్కా చెల్లెలు మా తల్లులంతా కూడా ఆశీర్వదించింది కాబట్టి మీ అందరికీ ఇప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధికార గణాంకానికి, మా గ్రామస్తులకు, మా పెద్దన్న తీర్మాన్ మల్లన్న గారికి, మా శెట్టన్న ఎప్పుడు చదువుతుంటాడు, మా శెట్టన్న గారికి, నర్సన్న గారికి ఇస్తానా పెన్షన్ వస్తుంది వ్యాపారం డబ్బు మా చెప్పినా నాకు అప్పుడే చేద్దామని తెలియజేసి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తాయి. Thank you.